హాయ్ అండి, welcome to our channel Kavya Telugu Creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి దమ్ బిర్యానీ అండి. ఈ దమ్ బిర్యానీ అనేది చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలని చూసేసండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఈజీగా ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. దీనికైతే ముందుగా మనము రైస్ అనేది తీసుకొని నానబెట్టుకోవాలండి. ఇది రైస్ అనేది ఎక్కువసేపు నానితే మనకు తొందరగా బిర్యానీ అయితే తయారైపోతుంది. చూడండి, చికెన్ కూడా తీసుకొని ఒక స్పూన్ సాల్ట్ అనేది వేసుకొని వాటర్ పోసి ఒక 1 అవర్ పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము బిర్యానీ చేయడానికి వాడే దవరనైతే తీసుకోండి. దాన్ని తీసుకొని ఈ విధంగా చికెన్ అనేది దాన్ని అడుగు బాగానే వేసుకోండి. ముందు వేసే ముందుగా ఒక 2 స్పూన్ల ఆయిల్ అనేది వేసి దానిపైన అయితే చికెన్ని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుని చికెన్ని తీసుకొని వేసుకోండి. దాంట్లోనే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చీలు వేసుకోండి. నేను కేజీ చికెన్ అయితే దమ్ బిర్యానీ అయితే మీకు చూపిస్తున్నాను. నేనైతే ఒక 4 పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసేసుకున్నానండి. అదేవిధంగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసుకోండి. దీంట్లోనే ధనియాలు, పట్టా మొగ్గ, మిక్సీ పట్టుకున్న పొడిని కూడా వేసుకోండి. అదేవిధంగా బిర్యానీ మసాలా కూడా వేసుకోండి. అన్నీ 2-2 స్పూన్ల లెక్కన వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. ఒక స్పూను పసుపు, ఒక 4 స్పూన్లు సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి కొన్ని వేసుకున్నాం కదండి, అందుకని మన కారానికి సరిపడా కారం అయితే వేసుకోండి. నేనైతే ఒక 4 స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. దీంట్లోకి నెయ్యి వేసుకోవడం వల్ల బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. దీంట్లో ఒక 2-3 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని ఇప్పుడు ముక్కకి మసాలా అంతా బాగా పట్టేటట్టు, మనం వేసుకున్న మసాలాలన్నీ ముక్కకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. బాగా ఒక 5-10 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఇలా కలిపితేనే మీరు ముక్కకి అనేది బాగా పడుతుంది. ముక్క అనేది దమ్ బిర్యానీలో టేస్టీగా అనేది రుచిగా ఉంటుందండి. తప్పకుండా అయితే ఈ విధంగా అయితే ఒక 5 నిమిషాల పాటు ఈ మసాలాలన్నీ ముక్కలకు బాగా పట్టేదానికి బాగా కలుపుకోండి. అప్పుడే మన దమ్ బిర్యానీ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఎవరైనా కూడా చాలా ఈజీగా, సింపుల్గా అప్పటికప్పటికి చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉండే దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. బయట తెచ్చుకునే దానికంటే కూడా మన ఇంట్లోనే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టారంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని చేయమని అడుగుతారండి. అంత టేస్టీగా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఈజీగా ఈ ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. ఈజీగా మీరు చేసుకోగలరు. ఇప్పుడు ఈ విధంగా ఒక 5 నిమిషాల పాటు కలిపిన తర్వాత ఒక కప్పు నిండా నేను పెరుగు అయితే తీసుకుంటున్నానండి. నేను కేజీ చికెన్కి ఒక చిన్న సైజు కప్పు నిండా పెరుగు అయితే తీసుకున్నాను. ఈ పెరుగు అనేది వేయడం వల్ల ముక్క అనేది బాగా ఉడుకుతుంది, బాగా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. ముక్క అనేది బాగా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా ఇందాక మసాలాలు వేసి కలిపాం కదండి. ఇప్పుడు పెరుగు కూడా వేసి ఈ విధంగా కలిపి ఒక 10 నిమిషాల పాటు పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండ్లు అయితే తీసుకొని పెట్టుకున్నాను. దాంట్లోకి వాటర్ అయితే వేసుకున్నాను. దాంట్లోనే ఒక 2 స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆ వాటర్లో వేసేదానికి మసాలా దినుసులు అయితే తీసుకుంటున్నానండి. యాలకులు, షాజీరా, బిర్యానీ ఆకు, పట్ట, మొగ్గ, మిరియాలు, బిర్యానీ మొగ్గ, బిర్యానీలో వేసే ఫ్లవర్ లాంటి పువ్వు అన్నిటినీ నేను ఇప్పుడు ఆ వాటర్లో అయితే వేసుకుంటున్నానండి. ఈ వాటర్లో వేసి మరిగించడం వల్ల వీటిని మనకు మన రైస్కి చాలా బాగా టేస్టీగా అనేది వస్తుందండి. రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు కొంచెం మరిగిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. అప్పుడే మీకు ఈ రైస్ అనేది పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకొని ఈ విధంగా పొంగుతూ ఉన్నప్పుడు కొంచెం కొంచెం కలుపుతూ ఉండండి. ఊరికనే కలపకండి, రైస్ అనేది ఇరిగిపోతుంది, మనకు పలుకులు పలుకులుగా రాదు. మనము ఆనియన్స్ని వేయించి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని అయితే మనం ఇందాక కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ మీద అయితే ఒక లేయర్ పాటుగా ఈ విధంగా అయితే వేసుకోండి. ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉండే దమ్ బిర్యానీ తప్పకుండా అందరూ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. చూడండి, ఇప్పుడు ఒక 70% ఉడికిన రైస్ని అయితే ఇప్పుడు మనం వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా జల్లిగంటి తీసుకొని ఇలాగైతే వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ మనము వేయించి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోండి. అదేవిధంగా పుదీనా, కొత్తిమీర వాటిని కూడా దీని మీద అయితే ఈ విధంగా చల్లుకోండి. అప్పుడే మనకు లేయర్ లేయర్లుగా దమ్ బిర్యానీ అనేది వస్తుంది. పక్కాగా మనము బయట షాపులో కొంటే ఎలా వస్తుందో అలాగ వస్తుందండి. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఒక 90% ఉడికి ఉన్న రైస్ని అయితే వేసేసుకోండి పైదాకా. చూడండి, ఇలా వేసేసుకొని పైన మళ్ళీ ఈ విధంగా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నిటిని వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత చుట్టూరు గోధుమ పిండిని తీసుకొని చుట్టూరు పెట్టేసుకొని పైన మూత అయితే పెట్టేసి ఈ విధంగా ప్రెస్ చేసేసేయండి. దాని మీద ఈ విధంగా ఒక చిన్న సైజు బండ అయితే పెట్టుకోండి. అప్పుడే మనకు గాలి పోకుండా దమ్ బిర్యానీ అనేది తొందరగా రెడీ అయిపోతుంది. ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టండి. ఒక 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టండి, తొందరగా ఉడికిపోతుంది. చూడండి, దాంట్లోకి ఈ విధంగా అయితే ఆనియన్స్ని, ఎగ్స్ని, పెరుగుని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. రెడీ అయిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు వదిలేసేయండి. కొంచెము ఆవిరంతా బాగా పట్టి మనకు దమ్ బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఎంత పొడి పొడిగా ఎలా ఉందో రైస్ అయితే. ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. చాలా టేస్టీగా ఉంది. లేయర్ లేయర్లుగా కలర్ఫుల్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉండిందండి. మనం ప్లేట్లో పెట్టుకొని ముక్క చూడండి ఎలా బాగా ఉడికిపోయిందో. దీంట్లోకి ఎగ్గు, పెరుగు, ఆనియన్స్ అన్నీ పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.